స్వర్ణకార
సంఘానికి సభ్యులకు, స్టేజి మీద ఉన్న పెద్దలందరికీ నా యొక్క నమస్కారం. అందరూ శ్రద్ధతో వినండి. విక్రమ్ అనే నేను JOGIPET విశ్వబ్రాహ్మణ స్వర్ణకార సంఘం నియమ నిబంధనల పట్ల నిజతాన్ని, సంఘ గౌరవం మర్యాదలకు భంగం వాటిల్లకుండా నడుచుకుంటానని, విశ్వబ్రాహ్మణ స్వర్ణకార సంఘం సలహాదారునిగా కార్యకర్తలను శ్రద్ధతో, అనుకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా నిర్వహిస్తానని శ్రీ విశ్వకర్మ భగవంతుని సాక్షిగా, శ్రీ మహంకాళి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మన్నించాలి, మధ్యలో ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉందని మీరు చూసుకోలేదు. నారాయణఖేడ్ నుండి విచ్చేసినటువంటి మన స్వర్ణకార సంఘ ఉపాధ్యక్షులు తమ యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని ఈ సంఘానికి, ఈ సభ్యులకు తెలియజేయాల్సిందిగా ఎంతో దాని గురించి మీరు ఏ విధంగా ఈ సంఘాన్ని కానీ, ఈ సంఘంలో ఉన్నటువంటి స్వర్ణకార సభ్యుల సమస్త సమస్యలను సత్యనారాయణాచారి గారు ముందుగా తమ యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని అందజేయవలసిందిగా కోరుతున్నాం.
పెద్దలు, ఊర్ల నుంచి వచ్చిన అధ్యక్షులు, ఉపాధ్యక్షులకు, JOGIPET స్వర్ణకార సంఘ సభ్యులకు మరియు మా బావగారైన బ్రహ్మయ్య గారికి, మాన లక్ష్మీనారాయణ గారికి, చదువుకున్న ప్రభాకర్ గారికి, అందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. నాకు వచ్చే పనిని కట్టబెట్టినందుకు నేను సర్వీనంగా కృషి చేస్తానని నేను చేస్తున్నాను. నా ఇంటి అందరూ ఉండి నా ఇల్లు నడిపించాలని, నేను చెప్పినప్పుడు అందరూ నడుచుకోవాలని అది కోరుతున్నాను. ఈ సమయాన్ని ఇచ్చిన
పెద్ద మీకోసం మన
నమస్కారం. సభావేదికను అలంకరించిన నూతన అధ్యక్షులు శ్రీ టేక్మాల్ సత్యనారాయణాచారి గారు, ప్రధాన కార్యదర్శి శ్రీ బాణాల ప్రవీణాచారి గారు, సంఘ సభ్యులకు నా అభినందనలు. దశాబ్దాల కాలంగా JOGIPET స్వర్ణకార సంఘం అభివృద్ధికి పునాదులు వేసిన శ్రీ మాజీ అధ్యక్షులు శ్రీ బాణా లక్ష్మణాచార్య గారు మరియు రెడ్డిపల్లి బ్రహ్మయ్యాచారి గారు, రెడ్డిపల్లి బ్రహ్మయ్యాచారి గారు మరియు ఉపాధ్యక్షులు చౌడపల్లి ప్రతాపాచార్య గారు మరియు ప్రధాన కార్యదర్శి శ్రీ కీర్తుల వెంకటాచార్య గారు, వారి కార్యసభ్యులకు పేరు పేరున వందనాలు. నూతనంగా ఎన్నుకోబడిన సంఘ సభ్యులకు వారి అనుకూలమైన సేవలు ఇంకా అందించాలని కోరుతున్నాను. నూతనంగా ఎంపిక చేసిన సభ్యులు వారి కార్యకలాపాలను ఆలోచించి నాకు ఉపాధ్యక్ష ఎంపిక చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై జై విశ్వకర్మ.
సంఘం విశ్వబ్రాహ్మణ స్వర్ణకార సంఘం ప్రధాన కార్యదర్శిని కూడా తమ యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని రవిచారి గారు అందించవలసిందిగా కోరుతున్నాను.
హలో. స్వర్ణకార సంఘం JOGIPETలో నూతనంగా ఎన్నికైన గౌరవనీయులు అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శులకు మరియు గౌరవ అధ్యక్షులకు, మాజీ అధ్యక్ష ఉపాధ్యక్షులకు, జిల్లా అధ్యక్షులకు మరియు వివిధ గ్రామాల నుంచి, వివిధ పట్టణాల నుంచి వచ్చిన అధ్యక్షులకు, ఉపాధ్యక్షులకు, మా తోటి బులియన్ అసోసియేషన్ అధ్యక్షులకు, ఉపాధ్యక్షులకు, కార్యదర్శులకు, స్వర్ణకార సంఘం సభ్యులకు, బులియన్ అసోసియేషన్ సభ్యులకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం. విషయం ఏంటంటే, సభ్యుల్లో ఎవరికైనా ఏదైనా సమస్య వస్తే ఆ సమస్యను సభ్యులందరి సమక్షంలో చర్చించి ఆ సమస్యకు తన తమ అనే భేదం లేకుండా, వర్గ విభేదాలు లేకుండా ఆ సమస్యను పరిష్కరించే దిశగా ప్రయత్నించి నాకు కట్టబెట్టిన కార్యదర్శి పదవికి న్యాయం చేస్తానని తెలుపుకుంటూ మరొకసారి స్వర్ణకార సంఘం సభ్యులకు, తోటి సభ్యులకు, వచ్చిన పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
హలో, ధన్యవాదాలు. అధ్యక్షులు సత్యనారాయణాచారి గారిని సన్మానమైనటువంటి సందేశాన్ని 2 నిమిషాలు అందించవలసిందిగా కోరుతున్నాను. సన్మానించడం జరుగుతుంది. వారి కోరిక మేరకు సన్మానించడం జరుగుతుంది కాబట్టి సభ్యులందరూ కూడా ఒకే దగ్గరికి వచ్చి చప్పట్లయితే
సార్, ఒక్క నిమిషం ఇటు చూడాలి.
ఇతర పట్టణ స్వర్ణకారులు అందరూ తప్పకుండా భోజన కార్యక్రమాల వద్ద ఏర్పాట్లు నిర్వర్తించాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఇంతటితో ఈ కార్యక్రమం తదనంతరము అందరూ కూడా స్వర్ణకారులు, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు అందరూ కూడా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సమయం ఇవ్వండి మనకు. సార్, సార్, 1 మినిట్ సమయం, ఓన్లీ 1 మినిట్. కార్యక్రమంలో మన జీవితంలో అంటే అన్నిటికంటే ముఖ్యమైనది కులం బలం. కులం బలంతో సమానమైనటువంటి బలం ఇంకొకటి లేదు. రెండవది సంఘబలం, మూడవది ఆత్మబలం. ఈ విధంగా మనకు ఏదైతే ఈ స్వర్ణకార సంఘం అనేటటువంటి ఉన్నదో, మరి దాంట్లో మనం అన్ని విధములుగా బలవంతంగా ఉండి అన్ని కార్యక్రమాలను ప్రభుత్వం నుండి ఏమేమి మనకు రావాలో, ఏమి చేయాలో అనేటటువంటి ఉద్దేశం పైన ఆలోచించి ప్రభుత్వం అయితే అన్ని విధాలుగా సహకరించడానికి ముందున్నది. దాంట్లో మన పెద్దలు, మన ఇప్పుడే ఎన్నికైనటువంటి నూతన అధ్యక్షులు, వారి యొక్క కార్యవర్గం అందరూ కూడా మన ప్రభుత్వం నుంచి మన వారికి అందరికీ అన్ని విధములుగా సహకరించడానికి, ప్రతి ఒక్కరూ అభివృద్ధితో వర్ధిల్లడానికి హృదయపూర్వకంగా వారు పనులు చేయాలని ఆ పరమాత్మని ప్రార్థిస్తూ, విశ్వకర్మ భగవాన్ యొక్క దివ్య ఆశీస్సులు మనందరిపైన ఉండాలని ప్రార్థిస్తూ, ఓం అగ్నిర్వచ్చ శుచిర్భవః, ఆదిత్య ఇవ తేజో భవః, విష్ణుర్మాన్ భవః, బ్రహ్మాయురాయుర్భవః. ఇమే సుగంధే వక్షస్థలే పుణ్యస్య జాయమానే ప్రమోదమానే అభిమన్యమానే పుత్రైః పౌత్రైః శ్రీవర్ధతాం దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయుః పురుషస్య ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం సకల సౌభాగ్యం బహు సుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు ఆచంద్రార్కం వంశం వంశాభివృద్ధిరస్తు. మన యొక్క స్వర్ణకార సంఘం ఆచంద్రార్కం దాకా వంశ వంశాభివృద్ధిగా వర్ధిల్లాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనంద వైభవంతో వర్ధిల్లాలని విశ్వకర్మ భగవాన్ ప్రార్థిస్తూ, జై విశ్వకర్మ భగవానికి, జై శ్రీ విశ్వకర్మ.
ధన్యవాదాలు. భోజనాలు.
నూతన కార్యవర్గంలో అధ్యక్షులు వారు అమూల్యమైన సందేశాన్ని మాకు అందించగలరని కోరుకుంటున్నాం.
స్వర్ణకార సభ్యులకు మరియు పెద్దలకు, పూజ్యులకు, గౌరవనీయులకు అందరికీ నమస్కారాలు. JOGIPET స్వర్ణకారులు అందరూ కలిసి నాకు ఈ యొక్క అధ్యక్ష పదవిని ఇచ్చినందుకు ధన్యవాదాలు. నా యొక్క కర్తవ్యాన్ని నేను సక్రమంగా నిర్వహిస్తానని చెప్తున్నాను. నేను ఇంకా ముందు ఇంకా ముందుకు సాగేలా చేస్తాను. అందరూ కూడా నా వెంటనే ఉండి అందరు నడిపించుకోవాలి. ఏదైనా కార్యక్రమం ఉన్నా అందరూ కలిసి చేద్దాం మనము. ముగిస్తున్నాను. ధన్యవాదాలు. విశ్వకర్మ. జై జై విశ్వకర్మ.
బ్రైట్నెస్ పెంచుకో. ఫుల్ పెట్టుకో. అప్పచ్చ నా ఫోన్ కొంచెం. అన్న, ఒక్క నిమిషం చూడాలి. చూడాలి.